ఈరోజు మరి మన జిల్లా జనసేన పార్టీ ఆడపిల్లలకి భవిష్యత్తుకి ప్రణాళిక కోసం సుకన్య అకౌంట్లు.
సార్ చూడండి సార్.
అమ్మ ఇటు చూడండి అందరూ. సరే అమ్మా, పాప ఇటు చూడండి ఒకసారి. పాప అండి చేతిలో పెట్టు ఒకసారి ఇటు, ఒకసారి ఇటు చూడండి అందరూ. Okay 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 sir.
Janasena పట్టణ అధ్యక్షులు చెన్నమల్లి చంద్రశేఖర్ గారి పుట్టినరోజు సందర్భంగా భీమవరం హెడ్ పోస్ట్ ఆఫీస్ నందు సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో సుకన్య సమృద్ధి ఖాతా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఖాతా యొక్క ముఖ్య ఉద్దేశం పదిహేను సంవత్సరాల వరకు
పదేళ్ళు పదేళ్ళలోపు బాలికలు.
పదేళ్ళలోపు బాలికలకు పదిహేను సంవత్సరాల వరకు వారి అకౌంట్లో వేసినట్లయితే అత్యధిక వడ్డీనిచ్చి ఆ బిడ్డ చదువుకుంటాకి, వివాహానికి ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఖాతా ప్రారంభించడానికి రెండు వందల యాభై రూపాయలు పెట్టాలి. ఈ ఖాతాలో ఈరోజు చలమల చంద్రశేఖర్ గారు
రెండు వందల ఖాతాలు.
రెండు వందల ఖాతాలు వారు పెట్టుబడి పెట్టి ఖాతాలు ఓపెన్ చేయించారు. ఈ ఆడపిల్లలు ఈ ఖాతాలు చక్కగా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను.